నమస్తే.
నమస్కారం అండి.
సార్ చెప్పండి సార్, ఏంటి సార్ ఇప్పుడు 2024 చూస్తే అసలు why not 175 అన్న వైసీపీ పార్టీ 11 సీట్లు రావడానికి కారణం ఏమి ఉండొచ్చు?
కారణం ఏమంటే మనం చేసుకున్న పనులు బట్టే ఉంటుందండి. ఆయన ఏం చేశారో తెలీదా? ప్రజలు ఇప్పుడు దానికి తగ్గ రీతిగా ప్రవర్తించారు. ఓటు అనే ఆయుధం ఉన్నని చెప్పి కూడా భయపడవలసిన పని లేదండి ఏ ఓటరు కూడా. ఆ ఓటు తీర్పు చక్కగా చెప్పింది కదా, ఇంకేం మాట్లాడతాక there is no scope.
Okay.
అంతే. ఏటి 174 సీట్లకి 160 వచ్చాయంటే ఇంకెక్కువ కూడా వస్తాయి. ఇందులో ఏ దాగుడు మూతలు లేవు. ఈ రోజున మన జేబులో 100 రూపాయలు పెట్టుకుని ఆడుకోక ఐదు ఆడుకోక ఐదు ఇస్తే మంచి ఏమి రాదు.
ఓకే.
ఆయన గ్రహించలేదు అంతే. ఇది స్వతంత్ర భారతదేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కాన్స్టిట్యూషన్లో అంత సిస్టమేటిక్ రాశాడు. వాళ్ళ కాన్స్టిట్యూషనే లేదని అన్నీ కలిపి తెలకండి. షెడ్యూల్ కులాల్లో 59 కులాలు ఉన్నాయి. 59 కులాల్లో ఈ వేళ 76వ సంవత్సరం స్వాతంత్రం వచ్చి ఇంకనూ డెవలప్ అవ్వలేదు. అంత హీన స్థితిలో ఉన్న దళితుల్ని ఎవరు మోసం చేశారు? ఇదివరకు chandrababu naidu గారు మోసం చేశారా? చేయలేదే. ఆయన వర్గీకరణం అనే చక్కని పదముతోటి ఏ కులం అయితే అణగారిపోయిందో ఆ కులాలను బయటకు తెచ్చారే. మళ్ళీ అటువంటి మహానుభావుడు రావాలా?
ఓకే.
ఆకలి అవుతుందని అంటే అన్నం పెట్టినవాడు గొప్పోడా, లేకపోతే అడగకుండా మీకు ఇంకోటి ఇస్తాను బట్టలు కుట్టిస్తాను అన్నవాడు గొప్పోడా? ఆకలి అవుతుందని మేము అడిగాం. ఆ రోజున అన్నం ఇచ్చాడు. 4 సంవత్సరాలు 22,000 ఉద్యోగాలు వచ్చినాయి. ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఈవేళ అందరూ కూడా పెన్షనబుల్ జాబ్స్ అవి.
ఓకే.
ఏదో ఈవేళ కాంట్రాక్ట్ వ్యవస్థ ఇచ్చాడు ఈయన సచివాలయ ఉద్యోగులు. ఆ ఉద్యోగ క్రమం తీశాడు. అది నేను కాదు, ఆయన దగ్గర ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు చేశారు. అది క్రమమేనా? ఒక ఉద్యోగాన్ని అస్తుని తీయాలంటే సర్టిఫికేట్లు చూడాలా, వెరిఫై చేయాలి, ఒక క్రమమైన పద్ధతిలో చేస్తేనే వాడు ఉద్యోగి.
ఓకే. ఓకే.
వాడు ఒక రౌడీలాగా ప్రవర్తించాడు. వాలంటరీ రౌడీయే, ఇంకో ఉద్యోగస్తుడు రౌడీయే. ఆ సచివాలయంలో నీ ఉద్యోగం ఏంటంటే ఆ చెప్పేవాడు లేడు. ఎవడు కూర్చుని వాడు సీట్లో ఎవరు చేశారు అది ఇచ్చారు. పోనీ మన వాళ్ళ మన బిడ్డలే ఉద్యోగస్తులు అనుకుందాం. మరి ప్రతి ఒక్క షెడ్యూల్ కాస్ట్ నా తమ్ముళ్ళు, నా మేనల్లుళ్ళు, మేనగోళ్ళు అన్నాడు. మా డాక్టర్ ఏం చేశాడు? I'm a schedule caste person. నా డాక్టర్ నా బంధువు, డాక్టర్ నిలువునా చంపేశాడు. ఎవరు చంపారు? పోలీసు వ్యవస్థ. పోలీసు వారు కూడా ఉద్యోగస్తులే. పిచ్చి వచ్చేస్తే, క్రాక్ వచ్చేస్తే నడి రోడ్డు మీద బట్టలు ఇప్పేసి కొడతారా? ఎక్కడైనా ఉందా ఈ పాలసీ? క్రాక్ వచ్చిన వాడిని తీసుకెళ్ళి ఎక్కడో ఇంటెన్సివ్ కేర్లో చేర్చి ట్రీట్మెంట్ ఇప్పిస్తారు.
అవును.
మరి ఈ విధంగా చేశారు. ఇటువంటి ఎన్ని అనేకమైనవి జరిగినాయి. ప్రజలు కళ్ళారా చూశారు, చెవిలారా విన్నారు. ఇంకా అది ఎవరు చెప్పాలండి?
ఓకే.
ఇది ఎవరో చక్కని తీర్పు ఇది. మరి ఈవేళ అనుభవజ్ఞుడు ఉన్నాడు chandrababu naidu గారు. ఆ అమరావతి చూడండి ఒక్కసారి, విత్ ఇన్ 2-3 డేస్లో ఎలాగుందో. అక్కడి నుంచి నిద్రపోతున్నాడు ఆయన ఆ ఏజ్లో. తిన్నంగా ఈవేళ పోలవరం వెళ్ళారు. ఎప్పుడు చూడనా, ఎప్పుడు చూడనా, ఎప్పుడు చూడనానే తపన.
చూశారు, పోలవరంకి తగ్గట్టు ఆ మినిస్టర్కి ఎండారు చేశారు.
Okay
అది that is the administration.
okay
మరి ఆ రీతిగా ఉందో లేదో ప్రజలు గమనించబట్టే కదండి ఓటేశారు. అది sir మా నిర్ణయం.
okay sir, thank you. నమస్తే అన్న.
నమస్తే.
ఏంది మీరు వైసీపీ ప్రభుత్వం ఏమో 11 సీట్లు రావడానికి కారణం ఏ ఉండొచ్చు, అసలు కూటమి చూస్తేనేమో ఇన్ని సీట్లు ఎలా గెలుచుకుంది అనుకోవచ్చు. దీనిలో ట్యాంపరింగ్ కూడా జరిగింది కూడా వార్తలు వస్తున్నాయి, అది ఎంతవరకు వాస్తవం ఉండొచ్చు?
గతంలో వైసీపీకి 151 వచ్చినప్పుడు అది ట్యాపరింగ్ అంటే ఎవరున్నారు? వాళ్ళకి లేని ట్యాపరింగ్ వీళ్ళకి ఎందుకు జరుగుతుంది కూటమికి?
ఆల్రెడీ కేతిరెడ్డి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఒక మొన్న చూస్తుంటే, అది బాగా వైరల్ అవుతుంది వీడియో.
అలా అనంతపురం జిల్లా అంటేనే పరిటాల రవి అడ్డా. అలాంటిది మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కేతిరెడ్డి అన్నవాడు గుడ్ మార్నింగ్ ధర్మారం ఇవన్నీ ఏదో చేసి ఎన్ని చేసినా కూటమే గెలుస్తుందని ఫస్ట్ నుంచి గెలుస్తా ఉన్నాం. తల్లి అంటే అమరావతిని కానీ ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించడం జరిగింది. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని ఇతర దేశాల్లోనే కాదు ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏదో సంక్రాంతి ఎలక్షన్ అంటే ఇది నార్మల్గా జరిగే ఎలక్షన్ సంక్రాంతి పండుగలో తీసుకొచ్చారు. మొత్తం ఇతర దేశాల్లోనే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి. ఒక కుటుంబానికి తండ్రి లేకపోతే ఎలా ఉంటుందో అలా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి జగన్మోహన్ ఎట్టి పరిస్థితుల్లో దించాలని జనం అందరూ కూటమికి సపోర్ట్ చేశారు.
ఓకే, జనసేన పార్టీ అసలు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే అసలు టీడీపీ పార్టీ లేదన్నట్టుగా మొన్న అందరూ అనుకుంటుంటే అయ్యన్న పాత్రుడు మొత్తం దీన్ని విమర్శించడం జరిగింది. దీని గురించి ఏం మాట్లాడుతారు?
పవన్ కళ్యాణ్కి తెలుసు, అది ఆయనకి తెలుసు. ఆయనే పూలని సభల్లో తెలుగుదేశం వాళ్ళకి మనం సపోర్ట్ చేసినంత మాత్రం మనం గొప్ప కాదు. మనం 21 సీట్లు తీసుకున్నాం, 21 సీట్లో నేను గెలిచి అప్పుడు చూపించండి గతంలో మనకి ఏం జరిగింది, ఈసారి పొత్తుతో లేకపోతే మనం ఎదరికెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి పొత్తులు నిర్ణయించుకున్నాం. chandrababu naidu గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు సెంట్రల్ జైలుకి వెళ్ళి పలకరించి నేను పొత్తుతో ముందుకు వస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అంటే తెలుగుదేశానికి ఆయన ఒక ప్రధాన కారణమే.
ఓకే
ఎలా అంటే పొత్తుతో ఇక్కడ వ్యతిరేకంగా ఇది వైసీపీకి వ్యతిరేక ఓటుని చేల్చకుండా ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని గద్దె దించాలి, జగన్మోహన్ రెడ్డిని సీట్లోంచి పక్కకు గెంటాలి, అది న్యాయం వైపు నిలబడాలి, ఈ సీనియారిటీ విజనరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని కూర్చోబెట్టాలని ఆయన ఆశయం.
ఓకే, రెండు చోట్ల ఓడిపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద అధికారంలోకి రావడం జరిగింది. సో దాని గురించి ఏమంటారు?
అదే చెప్తున్నాం కదండి, ఇప్పుడు తెలుగుదేశం కానీ ఈ కూటమి గెలవడానికి కానీ ఈ పొత్తు వ్యయాల్లో కానీ మెయిన్ ఇంపార్టెంట్ పవన్ కళ్యాణ్ గారు వ్యవహరించారు. ఆయనకి తగిన ప్రాతిఫల్యంగా ఈరోజు సచివాలయ గవర్నమెంట్ ఆఫీసులో కూడా ఆయన ఫోటో పెట్టమని చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్లు వేయడం జరిగింది. అంటే అది ఎంతవరకు ఆయనకి ఇచ్చిన గౌరవమే.
ఓకే, సో మొత్తం మీద చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం పెట్టినటువంటి హామీలు ఇవన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉన్నాయంటారు?
అదే 100% నెరవేరుతాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తన సలహాదారులకి ఇచ్చి జీతం తీసుకుంటే అమ్మఒడి అయిపోద్ది.
అర్థమైందండి? 1500 ఇలాంటివన్నీ ఇది సంపదను సృష్టించే నాయకుడికి ఇవన్నీ పెద్ద లెక్క కాదు. ఒక పక్కన అభివృద్ధిని, ఒక పక్కన సంపదని సృష్టించే నాయకుడు, ఇలాంటివన్నీ మామూలే.
సో
ఇప్పుడు కేంద్రంతో మనం ఈరోజు భగవంతుడి సృష్టి ఎలా సృష్టించాడంటే, గతంలో 2019లో ఎన్డీఏతో మనం లేనప్పుడు బీజేపీకి వైసీపీ అవసరం లేకపోయింది. వైసీపీ బీజేపీని ఎదిరించే సత్తా లేదు. కానీ ఈరోజు ఎటు తిరిగి ఇటు తిరిగి chandrababu naidu దగ్గర ఉన్న 16 సీట్లు లేకపోతే పీఎం అవ్వలేని పరిస్థితి మోడీ.
ఓకే. సో మొత్తం
ఇప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా అటు రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ఎన్డీఏ కింద మనకు అన్నీ చేస్తాడని నమ్మకం మాకుంది.
ఓకే అండి, thank you sir. నమస్తే సార్. సార్ ఏంటి మీరు టీడీపీ ప్రభుత్వం రాగానే, అధికారం రాగానే chandrababu naidu గారు డైరెక్ట్ పోలవరం ప్రాజెక్టును సందర్శించిన కారణం ఏముండొచ్చు?
పోలవరం ప్రాజెక్టు 1000 కోట్ల ఇంకా అవుతుంది అన్నారు.
ఇప్పుడు మరమ్మతులకు 1000 కోట్లు అవుతుందని చెప్తున్నారు.
1000 కోట్లు అయిపోతుంది అంటున్నారు. ఇంకా అసలు ఏం చేసాడు జగన్మోహన్ రెడ్డి, ఏంటి అసలు దాని గురించి మళ్ళీ chandrababu naidu గారు వచ్చి పోలవరం ప్రాజెక్టు ఇవన్నీ చూసిన తర్వాత అంతా ఎందుకు ఇలా అయిపోయిందని పాపం చాలా ఉంది. అంతే కారణాలుగా అసలు ఏం చేసాడు అసలు జగన్మోహన్ రెడ్డి గారు, ఏం చేయలేదు. అలాగే
అసలు ఓడిపోవడానికి కారణం ఏముండొచ్చు? వైసీపీ ప్రభుత్వం అసలు ఓడిపోవడానికి కారణం ఏముండొచ్చు?
ఓడిపోతా కారణం పోలవరం ప్రాజెక్ట్ అవ్వలేదు కాబట్టి దాని గురించి రైతులు బాధ వచ్చి చేయలేదు. మళ్ళీ chandrababu అమరావతి ఉంది, అమరావతి చేయలేదు. ఈ చేయకపోవడంలో కారణం వల్ల మళ్ళీ పొలం పాస్ పుస్తకాల మీద ఫోటోలు వేసుకుంటాం చేస్తాం ఇవన్నీ
అవి వ్యతిరేకత వచ్చిందంటారు ఇవ్వడం వల్ల.
వ్యతిరేకంతా వచ్చింది. వ్యతిరేకంతా వచ్చి ఇలా జరుగుతంలో ఇంకా ఎవరో కూడా chandrababu naidu గారిని గెలిపించాలని చెప్పి గెలిపించారు బాగా.
ఓకే, మరి టీడీపీ గెలవడానికి కారణం పవన్ కళ్యాణ్ ముఖ్య పాత్ర అని చెప్తున్నారు.
కూటమి కలిసాం, కూటమి కలిసినా మరి ఉండాలని కూటమి పెట్టుకున్నాం. కూటమి పెట్టుకుని chandrababu naidu గారు అందంగా చేయాలనుకున్నారు.
ఓకే
బంపర్ మెజార్టీతో గెలిపించారు ప్రజలు.
ఓకే.
ఆ ప్రజల తీర్పుని బట్టి మనం అంతా చేయాలని మన chandrababu naidu గారు బాగా మన ప్రజలు మనకు బాగా చేశారు కాబట్టి మనం ప్రజలను అందరినీ బాగా చూడాలని చెప్పారు. ఆయన చాలా బాగా చేస్తున్నారు.
ఇప్పుడు ఉన్న పెట్టినటువంటి పథకాలన్నీ నెరవేరుతాయి అంటారా టీడీపీ?
పథకాలన్నీ నెరవేరుతాయి, బాగా చేస్తారు. ఆయన చేయమంటే ఇంకా చేయకపోతే బాగుంటుంది అని చేస్తారు, బాగా చేస్తారు ప్రజలందరికీ.
ఓకే.
ప్రజల్లోకి వెళ్ళారు అందరూ. chandrababu గారు చెప్తున్నట్టు చేస్తారు. చెప్తున్నట్టు మళ్ళీ నేను 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తాను అంటున్నాడు. మళ్ళీ ఏం రాడు. chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉంటుందో, ఈ దుష్ట పరిపాలన ఎలా ఉంటుందో చూస్తారు కదా జనాలు.
ఓకే
చూసిన తర్వాత అప్పుడు ఉంటుంది.
ఓకే అండి.
chandrababu అసలు ఇంకా జగన్మోహన్ పార్టీ ఇంకా కనపడదండి, అసలు పార్టీయే కనపడదు, అసలు పార్టీయే ఉండదు.
ఉండదంటారు ఇంకా
నేను చెప్తున్నాను కదా.
మళ్ళీ టీడీపీ వస్తుందంటారా?
మళ్ళీ ఎప్పుడు కూడా టీడీపీ chandrababu naidu గారు పెట్టిన పథకాలన్నీ అమలు చేస్తారో, చేసిన దాన్ని బట్టి మళ్ళీ ఎప్పుడు కూడా ప్రజలే తీర్పిస్తారు మళ్ళీని.
ప్రజలు తీర్పిస్తారు. ఓకే.
5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే వచ్చేస్తాం మనం, మళ్ళీ నెగ్గేస్తాం అని చెప్తున్నారు ఈయన. అది అలాంటి కబుర్లు చెప్పకూడదు ఆయన. చెప్తున్నా ఎలాగ వస్తుంది మీకు? చేసి చూపించాలి కదా, ఏం చూపించాడు ఈయన?
ఓకే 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 అండి, thank you sir. నమస్తే.
నమస్కారం అండి. నా పేరు వరిగేటి కాంతరాజు, కొవ్వూరు నియోజకవర్గం ఎస్సీ దళిత నాయకుడు నేను.
ఓకే సార్, ఏం
మొన్న 2024 సంవత్సరంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి మరి భారతదేశ చరిత్రలో కనీ విని ఎరగని స్థాయిలో మరి ఘన విజయం సాధించింది మనం చూసాం. 175 సీట్లకి 164 సీట్లు ఘన విజయం సాధించి మరి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇది సువర్ణాక్షరాలతో లిఖించబడిన విజయంగా మనం చూసాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన, అరాచక పాలన, మరి ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేసిన పరిస్థితి మనం చూసాం. ఒక పోలీస్ వ్యవస్థ ఏంటి, రెవెన్యూ వ్యవస్థ ఏంటి, ఒక వ్యవసాయం సమయం విద్యా వ్యవస్థ ఏంటి, వైద్య వ్యవస్థ ఏంటి, ప్రతి వ్యవస్థ నిర్వీర్యం చేయడం కాకుండా మరి దళితులపై దాడులు, మరి దళితుల మీద అఘాయిత్యాలు చేయడం, దళితుల స్త్రీలను మానభంగాలకు గురి చేసిన సందర్భాలు చూసాం. దళిత యువకుల్ని ఎంతోమంది హత్యాకాండకు గురయ్యారు, ఇవన్నీ మనం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి ఏదో ఒక వంకతో 10,000 వేసి అదే కుటుంబం నుంచి నెలకే 30 సేలు 20 సేలు లాగిన సందర్భాలు మనం చూసాం. ఎందుకంటే సగటు మనిషి, కూలి పనికి వెళ్ళే మనిషి సాయంత్రం కూలి పని చేసుకుని వచ్చి 50 రూపాయలతో కోటర్ వేసుకుని హ్యాపీగా సేదతీరి తల్లి తెల్లారి మళ్ళీ పనికి సిద్ధపడే వ్యక్తి 200 250 రూపాయలు కోటర్ తాగి కొనుక్కుండే స్థాయికి తీసుకొచ్చి అతని యొక్క జీవన వ్యవస్థను దెబ్బతీసిన సందర్భం మనం చూసాం. అంతేకాదు, పోలవరాన్ని నిర్వీర్యం చేశాడు. తెలుగుదేశం పార్టీ హయాంలో 2014 to 19లో 70% పూర్తయిన పోలవరం ప్రాజెక్ట్ని మరి కనీసం 70% నుంచి 1% కూడా మనం కదిలిన సందర్భం మనం చూడలేదు. అదే chandrababu naidu గారు అయితే ప్రతి సోమవారాన్ని పోలవరంగా వారం పేరు మార్చుకుని ప్రతి సోమవారం కూడా మనం సందర్శించి chandrababu naidu గారు మరి ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుగా మరి ఆయన చూడడం మనం జరిగింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్కి మరి తండ్రి లేని రాష్ట్రంగా, అలాగే రాజధాని లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి మనం చేసిన సందర్భం చూసాం. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పేసి ఏ ఒక్క ప్రాంతంలో కూడా కనీసం ఒక్క పైసా అభివృద్ధి కూడా చేయకుండా అతను ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని మూడు రాజధానులు రాజధానులు అంటేనే తన సమయాన్నంతా వృధా చేసిన సందర్భం మనం చూసి ఇవన్నీ ప్రజలు గమనించారు. కాబట్టి 175కి 164 సీట్లు సుమారుగా 98 స్ట్రైక్ రేట్తో మరి మనం చూసాం తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావడం. అంతేకాదు, ఓటింగ్ శాతం కూడా 61% ఓట్లతో మరి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి, తెలుగుదేశం జనసేన బీజేపీ అధికారంలోకి వచ్చిన సందర్భం చూసాం. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా 10,000 లోపు ఉన్న ఎమ్మెల్యే అనేది 20,000, 30,000, 40,000, 50,000, 70,000, 90,000 అత్యధిక మెజార్టీతో గెలిపించిన సందర్భం మనం చూసాం. కాబట్టి
ఎందుకని అంత మెజార్టీ రావడానికి కారణం ఏంటి? అదే వైసీపీ ప్రభుత్వం చూసి సంక్షేమ పథకాలు ఎన్నో చేసింది.
సంక్షేమ పథకాల పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేశాడు. సంక్షేమ పథకాలు అనేవి ప్రజల్ని 10,000 ఇచ్చి ప్రతి కుటుంబంలో కూడా 60 రూపాయలు ఉండే నూనె ప్యాకెట్ 190 రూపాయలు అయింది. 58, 60 రూపాయలు ఉండే పెట్రోల్ ధర 110 రూపాయలు అయింది. 48 రూపాయలు 55 రూపాయల మధ్య నుండి డీజిల్ ధర 110 రూపాయలు అయింది. ఇలాగ నిత్యావసర సరుకులు పెరిగిపోయి 3,000 రూపాయలతో కుటుంబ వ్యవస్థ సాగే వ్యవస్థని ఇవాళ రోజు 15-20 వేల రూపాయలు అయ్యే విధంగా మరి జీవన విధానాన్ని కష్టం చేసేసాడు. అంతేకాదు, ఇసుక chandrababu గారి హయాంలో ఇసుక లారీ మనం 3,000 4,000 రూపాయలు వచ్చి వేల 40,000 రూపాయలు 5 యూనిట్లు 40,000 50,000 కొన్న సందర్భాలు చూసాం. ఎవరన్నా ఇల్లు కట్టుకోవాలంటే 3-4 లక్షలతో అయిపోయి ఇల్లు ఇవాళ రోజు 15-18 లక్షలతో, అలాగే ప్రతి కుటుంబం కూడా అప్పుల పాలైపోయి మరి వాళ్ళ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన సందర్భం మనం చూసాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని నేను అనుకుంటున్నాను.
Okay, thank you sir. పిఠాపురంలో జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు 19 తారీఖున నిర్వహించబోతున్నారు. సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళి వంగ గీత అయినటువంటి ఆమె కూడా డిప్యూటీ సీఎంకి ఇస్తానని చెప్పి అక్కడ ఇవ్వడం మాట అనడం జరిగింది. అదే ప్లేస్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంకి ఇవ్వడానికి గల అంతరం ఏమైనచ్చు?
డిప్యూటీ సీఎం మంత్రుల పదవుల గురించి అనేది పెద్ద చర్చ విషయం కాదు. ఎన్డీఏ కూటమిగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు మూడు కలిసి ఇవాళ మేము ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేసిన పరిస్థితి ఉన్నది కాబట్టి శాఖలు అనేటువంటిది ఎవరికి ఎన్ని ఇవ్వాలి ఏంటనేటువంటిది పొత్తుల్లో భాగంగా మేము మాట్లాడుకుని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారికి కూడా డిప్యూటీ సీఎం అనేటువంటిది ఇచ్చారు తప్ప ఎవరో వంగాగీత గారికి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి చెప్పి ఇచ్చాడు కాబట్టి మేము ఇచ్చామటువంటిది నథింగ్. అసలు దాని గురించి చర్చ లేదు. వాళ్ళు ఎవడో మాట్లాడుకున్న దానికి వీళ్ళు చేసి మనకు సంబంధం లేదు. అది వాళ్ళు ఎందుకు అనుకున్నారు, ఏం మాట్లాడుకున్నాడు ఆ పార్టీ నాయకులకి వాళ్ళకి తెలియదు, మాకు సంబంధం లేదు. అది మేము కూడా పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు గారి తర్వాత ఆయన కూడా ఒక నాయకుడు కానీ ఒక మేము ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి జనసేన పార్టీ కూడా ప్రజల తరఫున పోరాడుతున్న పరిస్థితి ఉంది. వ్యతిరేక ఓటు చేయలేనివని చెప్పని జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతిని బయటకు తీయటంలో కానీ జగన్మోహన్ రెడ్డి గద్దె దింపాలని చెప్పని పోరాటం చేసినటువంటి వాళ్ళు జనసేన పాత్ర, పవన్ కళ్యాణ్ పాత్ర కూడా చాలా ప్రాముఖ్యతంగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి వాళ్ళకి ఇచ్చిన సీట్లన్నీ కూడా 21 సీట్లు 21 సీట్లకు నెగ్గిన పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు గారిని కానీ లేకపోతే మోదీ గారి నాయకత్వాన్ని కానీ బలపరుస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఎవరే శాఖలు చేయాలి, ఎవరైతే ఉమ్మడిగా మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుకున్నటువంటి చేసినటువంటి తప్ప ఎవరో వంగాగీత గురించి ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు కాబట్టి మేము చేసాం అనుకున్నటువంటిది కరెక్ట్ కాదు. మేము కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా గౌరవించాలి ఏంటంటే దాని మీద కానీ, మోదీ గారు కానీ, బీజేపీ నాయకులను ఎట్లా గౌరవించాలనేటువంటి దాని మీద కానీ మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి chandrababu గారు సీనియర్ నాయకులు పెద్దలు కాబట్టి chandrababu గారిని పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా లెజిస్లేటివ్ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారిని సపోర్ట్ చేస్తానని చెప్పి కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది కాబట్టి మా యొక్క పొత్తుల్లో భాగంగాను మూడు పార్టీలు కలిసిన భాగంగానే అది ఆయనకి తగిన గౌరవం ఇవ్వాలని చెప్పని ఇచ్చినటువంటి పరిస్థితి తప్ప ఎవరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చెప్పారని వాళ్ళ పోటీగా మేము ఏదో చేసినటువంటి పరిస్థితి కాదని చెప్పని తెలియజేస్తాం.
Okay, thank you sir. Chandrababu Naidu గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పోలవరం ప్రాజెక్టును సందర్శించడం జరిగింది. సో అసలు ఎందుకని అయ్యి ఉండొచ్చు? ఇంకా అనేక కారణాలు చాలా ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఆ వైసీపీ పరిపాలనలో అనేక లోపాలు చెప్పి ఎన్నెన్నో ఉన్నాయి. కానీ పోలవరం ప్రాజెక్టును సందర్శించడానికి గల కారణం ఏమి ఉండొచ్చు?
పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కి జీవనాడి. ఎందుచేతనంటే ఎలా నీరు అనేది లేకపోతే పంటలు పండే పరిస్థితి లేదు. ఎలా పల్నాడు జిల్లాల్లో లేదా రాయలసీమ జిల్లాల్లో విస్తృతంగా దెబ్బలాటలు గొడవలు జరుగుతున్నాయంటే కారణం ఏంటంటే నీరు వసతి లేని దగ్గర పంటలు పండే విధానం లేక అది కక్షపూరిత ప్రాంతం కింద నాయకులు ఏవైతే ఒక ముద్ద పెట్టి మీరు అనుకొట్టండి అనుకొట్టండి అంటే దాన్ని సిద్ధపడిపోయి ప్రజలు తన స్వతహాగా బతకాల్సింది పోయి రాజకీయ నాయకుల మీద ఆధారపడి బతుకుతున్నారు. అటువంటి గాడికి నీరు వెళ్తే వాళ్ళ ప్రజలు అందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. గవర్నమెంట్కే బోళ్ళంత ఆదాయం తీసుకొచ్చి వాళ్ళు కూడా సుఖపడి సంతోషాలతో ఉంటారనే ఉద్దేశంతో chandrababu naidu గారు ఆ నీరు అనేది ప్రతి మానవుడికి అవసరం. వాళ్ళ ప్రతి భూమికి భూమి పంట పండాలంటే నీరు కావాలి. ఈ రెండింటిని గమనించి ఆయన ఒకటే, నేను అది మొదలుపెట్టాను, అది ఈరోజు అది మన అధికారంలో ఉండగానే అది పూర్తి చేయాలనే మంచి పట్టుదలతోటి ఈరోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుచేతనంటే అక్కడ ఉన్న పరిస్థితులన్నీ తెలుసుకుంటేనే కదా రేపు పొద్దున అసెంబ్లీలో మాట్లాడిన, పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్లో మన నాయకులు మాట్లాడతాకి, అలాగే కేంద్ర మంత్రుల దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర మన ఫండింగ్ తెచ్చుకోవాలి. ఇంచేతనే ఫండింగ్ తెచ్చుకోకపోతే ఆ ప్రాజెక్టు మన రాష్ట్రం నిర్మాణం చేసుకునే పరిస్థితి లేదు. ఇంచేత ఆర్థిక వనరులు మనకు లేవు కాబట్టి, అది జాతీయ ప్రాజెక్టుగా ఉంది కాబట్టి దాన్ని మనం ఎంత తొందరగా వాళ్ళకి కేంద్రానికి నివేదికలు ఇస్తే అంత తొందరగా ఫండింగ్ వచ్చి మనకి అభివృద్ధి చెంది మన ప్రాజెక్ట్ పూర్తి అవుతుంది. ఇంచేత ఆ ప్రాజెక్ట్ పూర్తి అవ్వకపోతే ఇలా గోదావరిలో నీరంతా వేస్ట్గా సముద్రంలో కలుస్తుంది, ప్రజలకు ఉపయోగపడతలేదు.
Okay
దాని నుంచి దానికోసమనే ఆయన మనం ఎక్కగానే ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో తలంపుతోటి ఆ ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్ జీవనాడి. అది ఖచ్చితంగా ఒక రాజధాని అనేది ఎలాంటి ముఖ్యంగా రాజధాని ఎలా ఉంటుందో ప్రజలందరికీ కూడా అదే అవసరం కాబట్టి దాన్ని గుర్తించి దాన్ని ఎంత తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో chandrababu గారు దాన్ని ఫస్ట్ నిర్ణయం దాన్ని తీసుకుని అక్కడ విజిట్ చేయడం జరిగింది.
okay ఓకే. సో వైజాగ్ చూసుకుంటే వైజాగ్ రుషికొండ, ఆ రుషికొండ గురించి చూసుకుంటే ఎంతోమంది పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఆయన బయటికి నెట్టడం కూడా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాంటిది టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని దగ్గర కూడా వెళ్ళి దాన్ని సందర్శించడం జరిగింది.
అవును,
దానికి 500 కోట్లు పెట్టుబడి పెట్టినట్టుగా కూడా వార్తలు రావడం అంతా జరుగుతుంది. సో దాని గురించి ఏం మాట్లాడతారు?
ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రజలే దేవుళ్ళు లాంటి వాళ్ళు. ప్రజాస్వామ్యంలో ఎవరికి కూడా రాచరిక వ్యవస్థ కాదు ఇది. తన భార్య ఏదో సముద్రం వ్యూ చూడాలనే ఉద్దేశంతో భార్య బిడ్డలతో అతను ఆ వ్యూ విలాసమైన జీవితం అనుభవించాలని ఒక రాచరిక ముద్రలో ఉండిపోయి అక్కడ ప్యాలెస్ లాంటిది కట్టుకున్నాడు. ఇంచేదంటే ప్రజలకు కావాల్సింది కూడుగుడ్డ, నీరు ఇయ్యే కావాలి కానీ డెవలప్మెంట్ కావాలి కానీ రాజరిక వ్యవస్థలు కాదు. ఆయనకు ఉంటే తినొచ్చు. ఆయనకే 3 ప్యాలెస్లు ఉన్నాయి. బెంగళూరులో ఉంది, కడపలో ఉంది, విజయవాడలో ఉంది, హైదరాబాద్లో ఉంది, అన్ని ప్యాలెస్లు ఆయనకే ఉన్నాయి. అంత విలాసవంత జీవితం అనిపించి ప్రజలకు సేవ చేస్తాను, నేను పేద ముఖ్యమంత్రిని, పేదోడికి పెత్తందారికి పెత్త అని ప్రజల్లో అందరికీ కూడా రెచ్చగొట్టి విభేదాలు రెచ్చగొట్టి పేదల్ని పెత్తందారుల కింద రెండు వర్గాల కింద విడదీసి పెత్తందారులు ద్వేషిగా అందరినీ ముద్రేసి ప్రజలను రెచ్చగొట్టేసిన ముఖ్యమంత్రి అంత విలాసవంతమైన జీవితం అనిపిస్తున్న వాడు పేదవాడని ప్రజలు కోరుకోలేదు.
ఓకే.
అందు గురించి అతనికి బుద్ధి చెప్పి 11 సీట్లే ఇచ్చారు.
ఓకే.
అంచేదంటే ఇవాళ 500 కోట్లు అతను అక్కడ ఖర్చు పెట్టిన డబ్బులు ఒక రాజధాని అమరావతిలో కొంచెం ఖర్చు పెట్టుంటే ఇవాళ ఆ బిల్డింగ్లు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన బిల్డింగ్లోనే అతను వ్యవస్థ అంతా 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అటువంటిది అక్కడ అభివృద్ధి చేసినా అది మనకి ప్రజలకు ఉపయోగపడును. అలాగే పోలవరంలో 500 కోట్లకి ఇంకొక 500 కోట్లు 1000 కోట్లు ఖర్చు పెట్టినా ప్రజలకు ఉపయోగపడును.
ఓకే.
ప్రజల డబ్బు ప్రజలకు ఖర్చు పెట్టాలి కానీ నా విలాసాలకి నా భోగభాగ్యాలకి నేను నా భార్య వ్యూ చూస్తాకే సముద్రం వ్యూ చూస్తాకే నేను బిల్డింగ్ కట్టుకుంటాను, ఇల్లు కట్టుకుంటానంటే అతను సొంత డబ్బుతో కట్టుకోవాలి.
ఓకే.
ప్రజాస్వామ్యంలో ప్రజల డబ్బుతో అతను అలాంటి 500 కోట్లు ఖర్చు పెట్టి అది రుషికొండ అనేది హరిత రిసార్ట్స్ అని పెట్టి అక్కడ డెవలప్మెంట్, టూరిజం డెవలప్మెంట్లో chandrababu గారు అన్ని చేసిన డెవలప్మెంట్ అన్ని అక్రమాలన్నీ అక్రమంగా పడగొట్టేసి అతను విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకున్నాడు.
ఓకే.
దాన్ని ఈ రోజు ఏం చెప్పుకున్నాడు, ఒక ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు లేదా రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు వాళ్ళ విడిది కేంద్రాల కింద ఉంటాయని చెప్పేసి అంటే ఆ విడిది కేంద్రాల్లో ఉండి అంత విలాసవంత జీవితం ఇక్కడ ఏమి ప్రజలు కోరుకోవట్లేదు.
ఓకే.
దాని గురించే ఈరోజు ప్రజలు ఆ జగన్మోహన్ రెడ్డి గారి రాచరిక పాలన ఏంటనేది చూశారు కాబట్టి అతను తగిన బుద్ధి చెప్పారు.
Okay sir, thank you.